Hi friends, science and టెక్నాలజీలో కొన్ని మనకి సంస్థలు ఏ ప్రదేశంలో ఉన్నాయి, అవి దేనికోసం పరిశోధనలు చేస్తున్నాయని అనుకుంటున్నారు. ఈ ఇంది కాలంలో ఇది గ్రూప్ టూకి science &technology విభాగంలో కావచ్చు, ఏదైనా కాంపిటేటివ్ జనరల్ స్టడీస్కి డిఎస్సి కావచ్చు, డివైఓ కావచ్చు, అన్నిటికీ కూడా ఇవి ఈ మధ్య కాలంలో అడిగినటువంటి వాటి గురించి మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ అనేటువంటి సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కూడా ఏర్పాటు అవడం జరిగింది. దాని కింద పనిచేసేటువంటి కొన్ని ఉప సంస్థ స్వతంత్ర సంస్థలు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మనకి ఇటీవల కరోనా కాలంలో చాలా ఎగ్జామ్స్లో కూడా అడిగాడు ఇది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీ అంటే వ్యాధి నిరోధక శక్తి పైన పరిశోధన చేసేటువంటి సంస్థ ఇది. ఎక్కడుంది అనేటువంటిది కూడా అడగడం జరిగింది. ఎన్ఐఐ ఎన్ఐఐ అంటారు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీ న్యూఢిల్లీలో ఉంది ఫ్రెండ్స్. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపించడం కూడా జరిగింది. National Centre for Cell Science, National Centre for Cell Science అనేటువంటిది టిష్యూ కల్చర్కి సంబంధించినటువంటి టిష్యూ బ్యాంకింగ్ అంటే టిష్యూస్ని నిల్వ చేసి పరిశోధన చేసే సంస్థ. ఇది పూణేలో ఉంది. దీన్ని స్థాపించినటువంటిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ ఒకటికి రెండు సార్లు మీరు వింటే ఖచ్చితంగా గుర్తుంటాయి. ఉపచేతనంలో ఉండి బ్రెయిన్లో మనం ఎగ్జామ్ టైంలో చేతనం లేకొచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి వినటానికి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, మూడోది వచ్చేసి నేషనల్ బ్రెయిన్ రీసెర్చ్ సెంటర్ అన్నమాట. National Brain Research Centre N B R C, National Brain Research Centre, ఇది గుర్గావ్లో కూడా ఉందన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దీన్ని స్థాపించారు. న్యూరో సైన్స్ పరిశోధనలకు కేంద్రము. ఇది అడిగేదానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్ ఈసారి, ఎందుకంటే న్యూరో సైన్స్ మీద ఇటీవల కాలంలో ఎలాన్ మస్క్ బ్రెయిన్లో చిప్ పెట్టి పరిశోధనలు చేస్తున్నారు కదా, అప్పుడు ఈ న్యూరో సైన్స్కి సంబంధించిన పరిశోధనలు అవి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి గవర్నమెంట్ సంస్థ ఎక్కడుందని అడిగేదానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. నేషనల్ బ్రెయిన్ రీసెర్చ్ సెంటర్ గుర్గావ్లో ఉంది, గుర్తుపెట్టుకోండి friends. Centre for D N A finger printing and diagnostics అంటే మనకి నేర పరిశోధనలలో ఈ యొక్క ఫింగర్ ఫింగర్ ప్రింటింగ్ యొక్క టెక్నాలజీ ఎక్కువగా కూడా వాడుతున్నారు. దానికి సంబంధించినటువంటి సంస్థ Centre for D N A finger printing and diagnostics అంటే C D F D, Centre for diagnose D N A finger printing and diagnostics, ఇది హైదరాబాద్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా నేర్చుకో తెలుసుకోవాలి. డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ మీద బయో ఇన్ఫర్మేటిక్ పైన పరిశోధన చేస్తుంది. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉన్నాడు. National Institute of Plant Genome Research న్యూఢిల్లీలో ఉంది. ఇది మొక్కలపైన పరిశోధన చేస్తుంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ లైఫ్ సైన్స్, ఇది అడిగాడు ఫ్రెండ్స్ ఒకసారి రీసెంట్గా ఎన్టీఏ ఎగ్జామ్లో. ఇన్స్టిట్యూట్ ఆఫ్ లైఫ్ సైన్స్ భువనేశ్వర్లో ఉంది, ఒడిశాలో. ప్రాథమిక జీవశాస్త్రాలపైన పరిశోధన చేస్తుంది. Rajiv Gandhi Centre for బయోటెక్నాలజీ, ఇది కూడా అడిగాడు ఇటీవల కాలంలో టీఎస్పీఎస్లో.
తిరువనంతపురం జీవ సాంకేతిక శాస్త్రంపై పరిశోధన. రాజీవ్ గాంధీ అనగానే మనకు తిరువనంతపురం కేరళ గుర్తుకు రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మనం రివైజ్ చేసుకుందాం. పూనాలో ఉండేటువంటి సంస్థ ఏంటి అనగానే సెల్ సైన్స్ గుర్తుపెట్టుకోవాలి. న్యూఢిల్లీలో ఉండేటువంటి వ్యాధి నిరోధకతపైన పరిశోధన చేసేది అనగానే మనకు ఈ యొక్క నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీ గుర్తుపెట్టుకోవాలి. ఫుల్ ఫామ్స్ కూడా అడుగుతుంటారు. భువనేశ్వర్లో ఉండేదనగానే ఇన్స్టిట్యూట్ ఆఫ్ లైఫ్ సైన్స్ గుర్తుపెట్టుకోవాలి. అదే ఈ డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ సంబంధించిన సంస్థ అనగానే హైదరాబాద్ గుర్తుపెట్టుకోవాలి friends. Okay, please subscribe our channel. Thank you.